గండిపేట మండలంలోని కోకాపేటలో అక్షయ పాత్ర ఫౌండేషన్ చేస్తున్న సేవలను గమనించిన జేమన్ ఎడిబుల్ సంస్థ మూడు ఎలక్ట్రిక్ వాహనాలను విరాళంగా అందించింది. ఇప్పటి వరకు ఈ సంస్థ సుమారు రెండు కోట్ల రూపాయల వరకు అక్షయ పాత్ర ఫౌండేషన్కు అందించింది. రాజేంద్రనగర్ నియోజకవర్గం నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని అక్షయపాత్ర ఫౌండేషన్ వద్ద జేమన్ ఎడిబుల్ సంస్థ అక్షయపాత్ర ఫౌండేషన్కు అందించిన మూడు ఎలక్ట్రికల్ వాహనాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేమన్ ఎడిబుల్ సంస్థ marketing senior vice president Chandrasekhar Reddy, Akshayapatra foundation ప్రాంతీయ అధ్యక్షులు ట్రస్ట్ సత్యగౌరచంద్ర పాల్గొన్నారు.
And this is the curry dispensing. Modernized and increased both. We have changed the whole layout. I will show you the P P T once we reach out there. So we have the uh, so we have this uh, ఇక్కడ చూపించారు. This is actually like a weighing machine inside. Predefined quantities of the rice.
మీరు చెప్పాలి. నమస్కారం. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ఇచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారం. ఎలక్షన్ టైంలో నేను మీరంతా బిజీగా ఉంటారు, అయినా సమయం కేటాయించి వచ్చినందుకు మరోసారి సో ధన్యవాదాలు. అయితే మన సంస్థ జెమినీ ఎడిబుల్స్ అండ్ ఫ్యాట్స్ అంటే Freedom sunflower oil, Freedom other brands manufacture అయినటువంటి సంస్థ జెమినీ ఎడిబుల్స్ గత కొద్ది సంవత్సరాల నుంచి అక్షయ పాత్ర ఫౌండేషన్తో సిఎస్ఆర్ యాక్టివిటీకి అనుసంధానమై ఉంది. మనం ఈ నర్సింగ్లో ఫస్ట్ టైము మనం ఈ వ్యాన్స్ కానీ, ఈరోజు మీరు చూసిన కిచెన్ మోడర్నైజేషన్ కానీ, కెపాసిటీ ఇంక్రీజ్ చేయడం కానీ చూ మీరు చూశారు. బట్ ఇంతకుముందే మనం కందిలో, తర్వాత వైజాగ్లో, అటు పూరిలో, హుబ్లీలో, బెంగళూరులో మనం కొన్ని వ్యాన్స్, ఒక చిన్న కిచెన్స్ సెటప్ గురించి కూడా చేశాం. అయితే ఈ అక్షయ పాత్ర సంస్థ చాలా ఒక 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 పట్టుదలతోటి సమాజంలో ఉన్న ఇబ్బందులకు, అంటే పిల్లలకు ఎడ్యుకేషన్, మధ్యాహ్నం mid day mid mid day meal program, ఒక గవర్నమెంట్ యొక్క ప్రోగ్రామ్ని చాలా సింప్లిఫై చేస్తూ ఒక విధమైన, అంటే ఒక కామన్ మ్యాన్ సాధించలేని, ఒక ప్రైవేట్ సంస్థ కానీ ఒక గవర్నమెంట్ సంస్థ కానీ సాధించలేని కృషిని వీళ్ళు చేసి ఈ గత కొద్ది రోజుల క్రితమే నాలుగు వందల కోట్ల మిడ్ డే మీల్ను వీళ్ళు ఆ యొక్క స్టేటస్ సంపాదించారు. ఆ సందర్భంగా మన ప్రైమ్ మినిస్టర్ కానీ వాళ్ళందరూ అభినందించారు. ఈ సందర్భంగా మనందరం కూడా ఈ సంస్థను I think మరోసారి అభినందించాలి. అయితే ఇంతకుముందు ఇది ముప్పై ఐదు వేలు మీల్స్, మిడ్ డే మీల్స్ ఇవ్వడం ఇచ్చే కెపాసిటీ ఉండింది. వీళ్ళు గత సంవత్సరం, గత ఆర్థిక సంవత్సరంలో మనం రిక్వెస్ట్ చేశారు. మనం దీనికి రెండు కోట్లు ఇస్తూ మన కిచెన్ ఆధునీకరణ, తర్వాత కిచెన్ యొక్క కెపాసిటీ ఇంక్రీజ్ చేయడంతో పాటు మూడు ఎలక్ట్రిక్ వ్యాన్స్, అయితే మంచి ఆలోచన ఈ ప్రో ఎలక్ట్రిక్ వ్యాన్స్ అని ఇవ్వడం కూడా, దానికి ఇవ్వడానికి ఈ సంస్థతోటి అనుసంధానించడానికి చాలా గర్వకారణం. Thank you.